Republic Media.
మరి ముందుగా దీక్ష జరిగేదే కళాకారుల గురించి కాబట్టి ఒక అమరవీరుల పాటతోని మనం స్టార్ట్ చేసుకుంటే ఆ అన్న వాళ్ళు మళ్ళీ తర్వాత పాడతారు. వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం,
పాదాల
అయ్యో వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
కాకతీయుల నుండి నిజాం రాజుల దాకా
కాకతీయుల నుండి నిజాం రాజుల దాకా
తెలంగాణ ఘనత తెలుసుకున్నారు చరిత.
తెలంగాణ చరిత తెలుసుకున్నది చరిత.
ఆంధ్రాతో పిడి చూసి ఆంధ్రాతో పిడి చూసి అక్కి పిడుగులైన వీరులారా వందనం.
విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
కాలేజీలో మండే నిప్పు కనికెలు మీరు,
కాలేజీలో మండే నిప్పి కణికలు మీరు,
విద్యార్థి సంఘాల వీరాయోధులు మీరు.
విద్యార్థి సంఘాల వీరయోధులు మీరు.
నెత్తూటి మడుగుల్లో నెత్తూటి మడుగుల్లో ఎత్తిండ్రు పిడికిల్లు వీరులారా
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
అయ్యో వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
ఇట్లా తెలంగాణ ఉద్యమంలో ఎన్నో వేదికల మీద గోసి గొంగడి కాలికు గజ్జగట్టి పల్లె పల్లెన ఉర్రుతలు గురించి మరి తెలంగాణ ఉద్యమాన్ని మరి ఉర్రుతన ఊగించడము, అది అట్లాగే తెలంగాణని సాధించుకున్నాము. మరి కొంతమందికి ఒక ఐదు వందల యాభై మందికి ఉద్యోగాలు రావడం జరిగింది. మరి ఇంకా వెయ్యి మంది ఉన్నారు. ఆ వెయ్యి మంది ఆ వెయ్యి మంది కళాకారులకు కూడా తెలంగాణ ఉద్యమంలో మరి అవ్వయ్య నిడిసి, పెళ్ళైన వాళ్ళు ఆలిపిల్లలు నిడిసి, ఇల్లే మర్చిపోయి తెలంగాణ ఉద్యమంలో మమేకమై మరి జీవం పోసినట్టు కళాకారులకే ఇవాళ మరి రోడ్డెక్కి మళ్ళీ పా దీక్షలో కూర్చునే పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి మరి మరి రేవంత్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి గారిని, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మరి ఉద్యోగాలు ఇవ్వమని మరి ప్రాధేయపడుతున్నాం, కోరుకుంటున్నాం. మరొక పాటతో మరి వెంకన్న.
ముందుగా శ్రీకాంతాచారి ఉద్యమంలో మొదటిసారి ఉద్యమంలో మొదటిసారి ఆయన అమరుడైంది కాబట్టి ఆయన మీద ఒక రెండు లైన్లు పాడతాను. తర్వాత మళ్ళీ మా కళాకారులు ఉన్నారు. ఉడుకు నీళ్లు పోస్తానంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడుకా, ఉడుకు బువ్వల చెయ్యి పట్టక ఊదుకొని తింటివి బిడ్డ, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకుంటివి కొడుకా, పెట్రోలు పోసుకొని పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకుంటివి బిడ్డ.
పెట్రోలు పోసుకొని ఎట్లా కాసుకున్నావు కొడుకా?
హవ్వ గుర్తుకు రాలేదా నీకు, అయ్య గుర్తుకు రాలేదా, హవ్వ గుర్తుకు రాలేదా నీకు, అయ్య గుర్తుకు రాలేదా, హవ్వ గుర్తుకు రాలేదా నీకు, అయ్య గుర్తుకు రాలేదా, హవ్వ గుర్తుకు
రాలేదా నీకు అయ్య గుర్తుకు రాలేదా?
గావురంగ ముద్దాడి పెంచిన చెల్లె యాదికి రాలేదా, గావురంగి ముద్దాడి పెంచిన చెల్లె యాదికి రాలేదా, ఉడుకు నీళ్ళు పోస్తానంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడుక, ఉడుకు గువ్వల చెయ్యి పెట్టక ఊదుకొని ఉంటివి బిడ్డ, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకుంటివి బిడ్డ, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకుంటివి బిడ్డ, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకుంటివి బిడ్డ. ఇట్లా ఎందుకంటే
ఉస్మానియా క్యాంపసులో ఉదయించిన కిరణమా వీర తెలంగాణమా,
వీర తెలంగాణమా పోరు తెలంగాణమా,
అరరే నాలుగు పాంగణంలో, సారీ బ్రో మళ్ళీ, ఉస్మానియా తెలంగాణమా,
వీర తెలంగాణమా పోరు తెలంగాణమా,
కాకతీయ ప్రాంగణంలో కురిసిన ఓ వర్షమా వీర తెలంగాణమా,
వీర తెలంగాణమా పోరు తెలంగాణమా,
అరరర వీర తెలంగాణమా, బల బల వీర తెలంగాణమా, భలే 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 ఉస్మానియా క్యాంపస్ లో ఉదయించిన కిరణమా వీర తెలంగాణమా,
కోట్లాది ప్రాణమా తెలంగాణమా, వీర తెలంగాణమా పోరు తెలంగాణమా,
హైదరాబాదు ఒడిలోన చేసిన బలిదానమా వీర తెలంగాణమా,
వీర తెలంగాణమా కోట్లాది ప్రాణమా,
ఖమ్మం మెట్టు పల్లెలోన ఉప్పొంగిన కిరటమా వీర తెలంగాణమా,
వీర తెలంగాణమా కోట్లాది ప్రాణమా, కోట్లాది ప్రాణమా,
వీర తెలంగాణమా, బల బల వీర తెలంగాణమా, భలే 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 ఉస్మానియా క్యాంపస్ లో ఉదయించిన కిరణమా వీర తెలంగాణమా,
కోట్లాది ప్రాణమా, వీర తెలంగాణమా కోట్లాది ప్రాణమా,
మహబూబ్ నగరు మట్టిలోన మొలచిన మందారమా వీర తెలంగాణమా,
వీర తెలంగాణమా కోట్లాది ప్రాణమా,
ఖమ్మం మెట్టు పల్లెలోన ఉప్పొంగిన కెరటమా వీర తెలంగాణమా,
వీర తెలంగాణమా కోట్లాది ప్రాణమా,
బల బల వీర తెలంగాణమా, అరర వీర తెలంగాణమా, భలే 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 ఉస్మానియా క్యాంపస్ లో ఉదయించిన కిరణమా వీర తెలంగాణమా,
కోట్లాది ప్రాణమా, కోట్లాది ప్రాణమా, వీర తెలంగాణమా కోట్లాది ప్రాణమా,
కాకతీయ ప్రాంగణంలో కురిసిన ఓ వర్షమా వీర తెలంగాణమా,
వీర తెలంగాణమా కోట్లాది ప్రాణమా,
వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా, వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా, వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా.
వీర తెలంగాణమా
జై తెలంగాణ.
మరి ఈరోజు కళాకారుల పోరు దీక్షకు విచ్చేసిన మరి కళాకారులు గత పన్నెండు పదమూడు సంవత్సరాల క్రింద తెలంగాణ ఉద్యమం కోసం కాలుకు గజ్జను కాలుకు గజ్జలు కట్టి డప్పు సంకనేసుకొని ఆలి పిల్లలను కూడా వదిలి అవ్వ అయ్యను కూడా వదిలి మరి తెలంగాణ రాష్ట్రం కోసం మేమంతా కళాకారులము ఏకమై తెలంగాణ రాష్ట్రం కోసం అప్పుడు పోరాడడం జరిగింది జరిగింది. మరి మాకు కేసీఆర్ ప్రభుత్వము మా కళాకారులను గుర్తించి ఒక ఐదు వందల యాభై ఉద్యోగాలు మాత్రమే ఇవ్వడం జరిగింది. కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వేల మంది కళాకారులు ఉన్నారు. మరి వాళ్ళు డొక్కాడక ఏం పనులు దొరకక ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ ఉంటున్నారు. కాబట్టి మా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా మరి మిగిలిన కళాకారులకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించి మాకు ఉద్యోగాలు వెంటనే ఇవ్వాల్సిందిగా ఇచ్చి మా కళాకారుల బతుకులను ఆదుకోవలసిందిగా మరి మేము తెలియజేయడం జరుగుతుంది. జై కళాకారుడా!
ఈరోజు హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర జరుగుతున్న నిరుద్యోగ కళాకారుల ఆధ్వర్యంలో పోరు దీక్ష కార్యక్రమానికి విచ్చేసిన కళాకారులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. మేము ప్రభుత్వాన్ని ఒకటే విన్నవించుకుంటున్నాం. గత ప్రభుత్వంలో కళాకారులను గుర్తించి ఐదు వందల యాభై మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మేము ఇప్పుడు మేము ఈ పోరు దీక్ష ఎందుకు చేస్తున్నామంటే మా కుటుంబాలు, మేము కళాకారులం, మేము ఆ పాట పాడితేనే మా కుటుంబానికి ఆ పోషణ దొరుకుతుంది, మా కడుపులోకి ఇంత బువ్వ వస్తుంది. కాబట్టి మాకు ఇప్పుడు ప్రోగ్రామ్స్ లేవు, ఏం లేవు. దయచేసి ఉన్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కళాకారులకు, నిరుద్యోగులకు అందరికీ ఉద్యోగాలు ఇచ్చి మా కుటుంబాల్లో వెలుగు నింపాల్సిందిగా కోరుకుంటున్నాం.